సొరకాయతో బియ్యం పిండి అప్పాల్లాగా చేస్తున్నానండి. వాడప్పలు అంటాం మేము. యాక్చువల్గా ముందు అనుకోలేదు వీడియో తీయాలి అని, అందుకని సొరకాయ అన్నీ తురిమేసుకున్నాక ఐడియా వచ్చిందనమాట వీడియో చేద్దామనేసని. సో ఏం చేశానంటే సొరకాయ తురుముకున్నానండి. తురుముకొని ఉల్లిపాయలు దాంట్లోకి అండ్ పచ్చిమిరపకాయలు, అల్లము, కొత్తిమీర మిక్సీకేసి ఆ పేస్ట్ కూడా అన్నీ దీంట్లో ముందు వేసేసుకున్నాను అనమాట. చూడండి, ఆ బ్రౌన్గా ఉండేది సొరకాయ తురుము, గ్రీన్ కలర్లో ఉండేది పచ్చిమిరపకాయలు, అల్లము, కొత్తిమీర పేస్టు అండ్ ఆ వైట్వేమో ఉల్లిపాయలు అనమాట. ఇప్పుడు దీంట్లోకి
ఇంకోండి బియ్యం పిండి ఒక రైస్ కప్తో బియ్యం పిండి కొలుచుకున్నానండి. ఇంకో హాఫ్ కప్ వేస్తాను దీంతో. ఓకే, ఇప్పుడు నీళ్ళు ఏమీ వేయకుండా ఇది బాగా కలిపేసుకుందామండి. నీళ్లు వేయద్దు, మనం బాగా కలిపేసుకున్నాక కన్సిస్టెన్సీ చూసుకొని అప్పుడు నీళ్లు చిలకరించుకుందాం. ఓకే, ఎందుకంటే మనకి సొరకాయలోనే చాలా వాటర్ ఉంటుంది కదా, అందువల్ల నీళ్ళు వేయకూడదు అనమాట. నీళ్ళు వేస్తే చాలా లూజ్గా అయిపోతుంది. చివర్లో కన్సిస్టెన్సీ చూసుకొని కలుపుకోవాలి. నీళ్ళు పోసేయకూడదు, జస్ట్ చిలకరించుకుంటూ కలుపుకోవాలి. I think నాకేం అవసరం పడదు అనుకుంటున్నాను. చూడండి, ఆల్రెడీ బాగా ముద్దగా వచ్చేసింది నీళ్లు వేయకుండానే. కొంచెం పొడి పొడిగా ఉంది, కొంచెం చిలకరించుకుంటాను. ఇదిగో ఏంటంటే పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, అల్లం మిక్సీకి వేసుకున్నాను కదా, దాంట్లో ఇట్లా కొంచెం నీళ్ళు వేసుకొని ఇలాగా, ఇదిగోండి చాలు. ఇప్పుడు ఈ ముద్దని ఒక పావు గంట పక్కన పెట్టేసుకుందాం. ఓకే, మీరు రాత్రికి డిన్నర్ చేసుకుంటున్నారనుకోండి, సాయంత్రం అలా కలిపేసుకొని పక్కకు పెట్టుకున్నారనుకో, మీరు తినేటప్పుడు చేసేసుకోవచ్చు అన్నమాట. వెంటనే కూడా చేసుకోవచ్చు, కాస్త పిండి నానితే బాగుంటుందన్నమాట.
తర్వాత చూడండి, మనము తినేటప్పుడు చేసుకోవాలన్నాను కదా, చిన్న చిన్న ఉండల్లాగా తీసుకోవాలండి. పిండిని తీసుకొని ఒక తడి క్లాత్ మీద ఒత్తుకోవాలన్నమాట. నేను అన్నం ఉంచే బట్ట ఉంటుంది కదండి, అన్నం గంజి వారుస్తాం కదా, ఆ క్లాత్ మీద చేసుకుంటున్నాను. చూడండి,
పొయ్యి వెలిగించి పెన్నం పెట్టుకొని వామ్ అవుతూ ఉంటుందండి ఈ లోపల. అందుకని ఇది చేసుకోవడానికి ముందే పెన్నం పెట్టేసుకొని వేడికి పెట్టుకోవాలన్నమాట. ఓకే, పెన్నానికి ఆయిల్ అంటించుకొని మనం ఒత్తుకున్న ఈ అప్పాలు వేసి ఇలా వేసి కాల్చుకోవాలండి. అది కాలుతూ ఉండంగానే ఇంకోటి చేసి పెట్టుకోవాలన్నమాట. మనకి పెన్నం మీద ప్లేస్ ఉంది కాబట్టి చేసిన వెంటనే ఇది కూడా వేసేయచ్చు ఒత్తుకున్నాక. నాకు ప్లేస్ ఉంది కాబట్టి నేను రెండు రెండు వేసి కాల్చుకుంటున్నానండి ఈ విధంగాను. ఓకే, అదే విధంగా అన్నీ చేసేసుకోవాలి. ఇట్లాగా షాలో ఫ్రై లాగన్నా కాల్చుకోవచ్చు, లేకపోతే డీప్ ఫ్రై లాగా కూడా చేసుకోవచ్చు అండి. డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. సో నేను ఇప్పుడు డీప్ ఫ్రై కూడా మీకు చూపిస్తాను ఒక రెండు చేసి, ఓకేనా?
ఎక్స్ట్రాగా చేసేసుకున్నవన్నీ తడి క్లాత్ మీదే వేసుకోవాలండి. నాకు ఇంకోటి కూడా ఉంది, రెండు ఉన్నాయి నా దగ్గర అన్నం వార్చే గుడ్డలు. అందుకని నేను ఇంకోటి కూడా తడిపేసి దాని మీద వేసుకున్నాను.
మధ్య మధ్యలో ఇవి తిరగేసుకోవాలండి. చిన్న మంటతో కాల్చుకుంటే మనకి బాగా కాలుతాయి అన్నమాట. ఇంకోటి కూడా వేయచ్చు, బట్ మీకు ఫస్ట్ డీప్ ఫ్రై చూపించి తర్వాత కాల్చుకుంటాను. చూడండి, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో బాగా కాల్చుకోవాలి.
మీకు సౌండ్ వినిపిస్తుంది, డీప్ ఫ్రై ఐటమ్ కదండి, అందుకని ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఆన్లో ఉందన్నమాట, అందుకని సౌండ్ వస్తుంది.
మీకు ఇప్పుడు డీప్ ఫ్రై చూపిస్తాను కదా, చూడండి. ఇప్పుడు ఒత్తినేది వాటర్ ఆయిల్లో వేసి ఫ్రై చేస్తున్నాను.
ఈ విధంగా అన్నీ చేసేసుకోవాలండి. ఓకే, ఇవి కూడా ఆల్మోస్ట్ రెడ్ కలర్లోకి వచ్చేసాయండి. చూడండి, ఇవి ఇంకా కొంచెం కాలాలి. ఇవి మనం ఆయిల్లో ఫ్రై చేయట్లేదు కాబట్టి, చిన్న మంట మీద చేస్తున్నాం కాబట్టి కొంచెం ఎక్కువసేపు టైం పడతాయి అన్నమాట. పైన ఆయిల్ చల్లుకోవాలండి కాస్త, అప్పుడే కాస్త బాగుంటాయి. ఎందుకంటే ఇవి ఉట్టిగా ఫ్రై చేస్తున్నాం కదా, షాలో ఫ్రై చేస్తున్నాం కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇవి కొంచెం ఆయిల్ వేసి చేసుకుంటే బాగుంటాయి. చిన్న మంట మీద కాల్చుకోవాలి, ఎందుకంటే లోపల దాకా సొరకాయ అంతా కాలాలి కదండి. ఇలాగా
చూడండి, అన్నీ చేసేసుకున్నాము. ఈ రెడ్ కలర్లో కనిపిస్తున్నాయి కదండి, అవేమో డీప్ ఫ్రై చేసినవి. కొంచెం ఇట్లా ఎల్లోయిష్గా కనపడేటివేమో షాలో ఫ్రై అనమాట. అండ్ దీంట్లోకి రైతాతో తింటే చాలా బాగుంటాయండి, టేస్టీగా ఉంటాయి. రైతాలో నంచుకొని తింటే చాలా బాగుంటాయి. Okay, thank you. Thanks for watching. Wait for next video.